నమస్తే గురుగారు.
నమస్తే.
మనకి మాఘమాసం మొదలైపోయింది. ఈ మాఘమాసంలో ఎటువంటి పూజలు చేస్తే మంచిదంటారు? అలానే ఎటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే మంచిదంటారు?
మాఘమాసం మనకు కార్తీకము, మాఘం.
ఉమ్.
కార్తీక మాసంలో విశేషంగా అయ్యప్ప స్వామి మన మాలధారణ, చన్నీటి స్నానము ఇవన్నీ జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
ఈ మాఘమాసంలో కూడా మాఘ పౌర్ణమి, శుద్ధ పాడ్యమి ఇవన్నీ వస్తూ ఉంటాయి. మాఘమాసంలో మాఘ పురాణం అని కూడా విష్ణుదేవత ఆరాధన ప్రాముఖ్యత. మాఘ పురాణం చదువుతూ ఉంటారు, పురాణ విశేష గాథలు వింటూ ఉంటారు. మాఘ పురాణంలో చన్నీటి స్నానము చేయడం విశేషం. చలికాలంలో చాలామంది చన్నీటి స్నానం అంటే భయపడుతూ ఉంటారు.
ఉమ్.
మామూలుగా టైంలో కూడా చన్నీటి స్నానానికి దూరంగా ఉంటారు. కానీ మాఘ మాసము, కార్తీక మాసం కానీ ఏదైనా ఏ మాసంలోనైనా చన్నీటి స్నానం చేస్తే మన దేహశుద్ధే కాదు ఆత్మశుద్ధి కూడా కలుగుతుంది అని చెప్పడంలో విశేషంగా ఈ పురాణాలు, ఈ వ్రతాలు, నోములు, ఈ ఆచార సాంప్రదాయాలన్నీ కూడా మన శరీరానికి ఉత్తేజం కలగడానికి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వేడి నీళ్ళతో స్నానం చేస్తే చచ్చుబడినట్టు అయిపోతుంది శరీరం.
ఆ.
అదే చన్నీటి స్నానం చేస్తే అప్పటి మందం మనకు బాధ కలిగించవచ్చు, చలి పెడుతుండొచ్చు, కానీ ఉత్తేజం పెరుగుతుంది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మెమరీ పవర్ అనేది పెరుగుతుంది.
ఉమ్.
చన్నీటి స్నానం చేస్తే మెమరీ పవర్ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి, మందబుద్ధి ఉండదు, ఉత్తేజంగా పనిచేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎనిమిది గంటలు కూడా పదహారు గంటలు కూడా ఉత్తేజంగా పనిచేస్తాం.
ఓకే.
అది విశేషంగా దాగి ఉన్నది దీంట్లో.
ఉమ్.
ఇంకోటి, ఈ మాఘమాసంలో ఏ దేవత అర్చన చేయాలి?
ఉమ్.
విశేషంగా విష్ణుదేవత ఆరాధన చేసుకోవాలి.
ఓకే.
మాఘ పురాణం వినడము, విష్ణుదేవత ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణము, లలితాదేవి పారాయణము, పార్వతీదేవి పూజ, లక్ష్మి, ఈ వివిధ రకాలుగా గణపతి, ఈ అష్టోత్తరాలు, ఈ నామాలు, చవితి, సంకటహర చతుర్థి వస్తూ ఉంటుంది, ప్రతి నెలలో వస్తూ ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
సంకట చతుర్థి నాడు వినాయకునికి గరికతో అలంకారం చేసుకొని హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కటాక్షం కోసము లక్ష్మీ గణపతి హోమం చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సుదర్శన హవనము, విష్ణుదేవునికి ప్రీతికరమైన మాఘమాసము కనుక సుదర్శన భగవానునికి ఆరాధన, సుదర్శన చక్రం వేసి సుదర్శన హవనం చేసుకున్న వారికి ఆ సంవత్సరం పాటు ఎలాంటి ఆటంకాలు జరగకుండా నిర్విరామంగా వారి పనులు కొనసాగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఆశ్చర్యంగా ఈ సంవత్సరం గడిచిపోయిందా అనే రీతిలో వాళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పేయడానికి సంశయం లేదు.
గురుగారు, ఈ మాఘమాసంలో ఆ, ప్రత్యేకంగా ఈ ఆలయానికి వెళ్తే మంచిది, కోరిన కోరికలు తీరుతాయి అన్నది ఏమైనా ఉందా?
కోరిన కోరికలు తీరుతాయండి. ఈ విశేషంగా ఈ ఆలయం, ఈ ఆరాధన అనేది మన దేహానికి, మనసుకు సంబంధించింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన కులదేవత అంటాం. కొందరికేమో మా ఇంటి విలుపెలుపు వెంకటేశ్వర స్వామి అంటాం.
హ్మ్.
ఆయన విష్ణు రూపమే.
హ్మ్.
శ్రీరాముడు విష్ణు రూపమే.
హ్మ్.
శ్రీకృష్ణుడు విష్ణు రూపమే.
అవును.
మనం చూసే దృష్టిలో లోపం ఉంటది తప్ప సృష్టిలో లోపం ఉండదు.
హ్మ్. హుహు.
సృష్టి అంతా ఒకటే, మన దృష్టియే లోపం.
ఓకే.
కనుక నీకు అందుబాటులో ఉన్న మీ అందరికి కూడా ఏది అందుబాటులో ఉన్న ఆ దేవాలయానికి వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
శివాలయం కానీ, విష్ణు దేవాలయం, అమ్మవారు ఏ దేవతార్చనకైనా, అమ్మవారి దేవతార్చన అయినా, స్వామివారి శ్రీరాముని ఆలయానికి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినా కూడా విశేషమైన ఫలితాలు లభిస్తాయి.
హ్మ్. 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 ఓకే.
మీరు చూస్తూ ఉన్నారు, అన్ని న్యూస్లో వస్తున్నది. ప్రత్యేకంగా తొలి ఏకాదశి రోజు వెళ్ళి దర్శించుకుంటేనే పుణ్యం లభిస్తుంది, ఆ రోజే భగవంతుడు మనకు కనిపిస్తాడనేది అబద్ధం.
అవును. హ్మ్.
ఆ రోజే భగవంతుడు ఉంటే మన జీవితం ఎలా గడుస్తుంది?
హ్మ్.
నిత్యము సూర్య భగవానుడు వస్తాడు, ఆయన ప్రత్యక్ష దైవం అంటాం.
హ్మ్. అవును.
తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలే.
హ్మ్.
ఒకరోజే మనకు కనిపిస్తారు అనేది లేదు కదా, నిత్యం కనిపిస్తున్నారు.
హ్మ్. లేదు.
ఆ పరమేశ్వరుడు కూడా నిత్యము అందులో కొలువై ఉంటాడు.
హ్మ్.
ఖచ్చితంగా నేను చెప్తున్నానమ్మా, ఏకాదశి రోజు ఆ విష్ణు ఆలయానికైనా శివాలయానికి వెళ్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది నేను మీకు కెమెరా ముందర చెప్తున్నాను, ఖచ్చితమైన వాస్తవం ఇది.
హ్మ్.
అదే శివరాత్రి రోజు విష్ణు ఆలయానికి వెళ్ళండి,
హ్మ్.
చాలా ప్రత్యేక విశేషమైన ఫలితాలు లభిస్తాయి.
ఫలితాలు లభిస్తాయి. హ్మ్.
ఎందుకంటే అక్కడ స్వామివారు ఉండరు అంతమంది ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ గుర్తుపెట్టుకుని ఏంటంటే కొండల మీదనే ఉంటారు స్వామివారు. ఎప్పుడైనా కొండల్లో కోనల్లో వెలుస్తూ ఉంటారు.
హ్మ్.
మనము ఇంట్లో, మన ఆవరణలో, మన గ్రామంలో మనం నిలుపుకున్నాం దేవుణ్ణి. కానీ భగవంతుడు ప్రత్యక్షంగా వెలిసింది ఎక్కడ? కొండల్లో, గృహల్లో.
కొండలు. హ్మ్.
సలేశ్వరం అని ఉంటది ఇక్కడ శ్రీశైలం వెళ్తూ ఉంటే, ఈ మధ్య కాలంలో బయట సలేశ్వరంలో లోపల గుహల్లో స్వామి వెలిసింది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళడమే చాలా కష్టం. కేదార్నాథ్ వెళ్ళినంత కష్టంగా ఉంటుంది వెళ్ళడానికి కూడా.
హ్మ్.
రోడ్డు సరిగ్గా ఉండదు, మొత్తం రాళ్ళు, పాయలుగా నీళ్లు వెళ్తూ ఉంటాయి.
హ్మ్.
అక్కడ వెలుస్తారు. ఎందుకు? కష్టతరంగా ఉంది, కష్టపడి వస్తాడు కదా.
వస్తారు. హ్మ్.
మనం ఎంత కష్టపడితే అదే కష్టం జీవితంలో పడితే మనం పైకి వస్తామనేది ఆ స్వామివారి ఉద్దేశం.
హ్మ్.
చెప్పడం అంతరార్థం అదే.
హ్మ్.
ఇప్పుడు నువ్వు సులువు సులువుగా వచ్చేసినావు, ఓ ఫ్లైట్ ఎక్కినావు, దిగిన అక్కడి నుంచి కారు వేసుకుని వచ్చేసినావు, దర్శించుకుని ఉంటే నీకు రాదు.
హ్మ్.
అందుకే మెట్ల దారి అనేది ఉంది అక్కడ, ఇక్కడ తిరుపతిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలిపిరి నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అనుభూతి కలుగుతుంది.
నడుచుకుంటూ వెళ్ హ్మ్.
అక్కడ అంజనాద్రి ఉంది, వెంకటాద్రి, శేషాద్రి, సింహాద్రి, ఇవన్నీ ఆద్రిలు.
హ్మ్.
ఆ కొండలు దాటుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క కొండ దాటుతుంటే ఒక్కొక్క అనుభూతి కలుగుతుంది మనకు. ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ప్రారంభం చేస్తే వెళ్ళేసరికి ఎనిమిది తొమ్మిది అవుతుంది.
హ్మ్.
అన్ని అనుభూతులను కూడగట్టుకొని స్వామిని దర్శించుకోవాలి.
హ్మ్.
అంటే నువ్వు ఎంతెంత కష్టపడి వచ్చినావో అది ఏం నేర్పుతుంది మనకు జీవితంలో? నువ్వు ఏ విధంగా కష్టపడితేనే నువ్వు పైకి వస్తావు.
హ్మ్.
సులువుగా నీకు వచ్చిన ధనాన్ని నువ్వు తీసుకుంటే నీకు వ్యర్థమే అవుతుంది. ఇప్పుడు వచ్చిందా లక్ష రూపాయలు సులువుగా వచ్చింది అనుకోని, అది ఏదో రూపంగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏదో హాస్పిటల్కైనా, లేదా వేరే రూపంగా దొంగతనమైనా, లేకపోతే నిన్ను కొట్టేవరైనా తీసుకుపోవడమైనా జరుగుతుంది.
హ్మ్.
అదే నువ్వు కష్టపడి అర్చించింది నీ జీవితకాలం ఉంటుంది.
హ్మ్.
అదే విషయాన్ని కష్టపడి నువ్వు దర్శించుకొని నీ కష్టానికి ప్రతిఫలం దక్కాలంటే నిత్యం ఆరాధన చేయాలి.
హ్మ్.
భగవద్గీత పారాయణం అన్నిటికన్నా విశేషమైన ఫలితాలను లభిస్తుంది.
హ్మ్.
భగవద్గీత అనేది ఇప్పుడు అందరూ చనిపోయినప్పుడే వేస్తారు కదా, అది అశుభం కదా అని అంటారు. ప్రతిరోజు నిరంతరం భగవద్గీత వినాలే, వినిపియాలి పది మందికి.
హ్మ్.
స్పీకర్లో పెట్టి వినిపించాలనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
హ్మ్.
అనిపిస్తుంది అంటే ఆ శవం వెళ్తూ ఉంటే వేయడం కాదు, చనిపోయినాక వాడు వినేది ఏం లేదు.
హ్మ్.
బతికున్నప్పుడు వింటే నువ్వు ఎలా బతకాలో నేర్పిస్తుంది భగవద్గీత.
నేర్పిస్తు
ఇది మర్చిపోయారు అందరూ.
హ్మ్.
అందరు భగవద్గీత పెట్టగానే అక్కడ ఏదో అశుభం జరుగుతుంది కదా వెళ్ళొద్దనే భావనకు మైండ్ వాళ్ళు ఓన్ చేసుకున్నారు జనాలందరూ కూడా.
హ్మ్.
అది కాదు అని చెప్పడమే మన ఉద్దేశం.
హ్మ్.
భగవద్గీత ప్రతి ఇంట ఉండాలి, ప్రతి ఇంట్లో భగవద్గీత వినాలి, చదవాలి, నేర్పించాలి.
హ్మ్. హ్మ్.
అది మానేసిరు. అది మా దాన్ని ముఖ్యంగా ఆర పారాయణము చేస్తూ ఉండాలి.
హ్మ్.
భగవద్గీత, విష్ణు సహస్రనామ పారాయణము, అట్లా లలితాదేవి పారాయణము చేస్తూ ఉంటే కొత్త కొత్త విషయాలు అనేది మనకు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లలితాదేవి పారాయణం చేస్తే కూడా చాలా విషయాలు ఉన్నాయి దాంట్లో కూడా. ఈ మన భగవద్గీత మనం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. భగవద్గీత భగవంతుడు జీవుడికి చెప్తే, విష్ణు సహస్రనామం జీవుడే దేవుడికి చెప్పిండు.
హ్మ్.
అది మనం తెలుసు. అంటే జీవుడు దేవుడు వేరు కాదు, ఇద్దరం ఒకటే అనేది ఎప్పుడు అర్థమవుతుంది? మనం చదివితే దాంట్లో ఉన్న అంతరార్థం తెలుసుకోగలిగితే మనకు అర్థమవుతుంది. లేదు వాళ్ళ గురువు గారు చెప్పారు ఇదే కరెక్టు అని గుడ్డిగా నమ్మొద్దు.
హ్మ్.
ఏదైనా సరే ఎవరినైనా సరే మనం నమ్మాలి అంటే మనం చేసి ఆచరించి తర్వాత చెప్పాలి.
హ్మ్.
మనం ఆచరించకుండా వాళ్ళతో చెప్పిస్తే అది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. మాఘమాసంలో ఎలాంటి పూజలు చేసుకోవాలి? ఎలాంటి ఆలయాలకెళ్ళాలి అని చాలా వివరంగా చెప్పారు. ఆలయాల కంటే ప్రత్యేకించి ఏం కాదు. మన దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే మంచిదని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.